HWOలో ఉద్యోగం సాధించిన విజేత వారి మాటల్లోనే వారు ఎలా ప్రిపేర్ అయ్యారు, ఏ యాప్లు ఫాలో అయ్యి ప్రిపేర్ అయ్యారో, ఇక రాయబోయే వాళ్ళకు వాళ్ళ సలహాలు ఏంటో వారి మాటల ద్వారా విందాము. ఇంకా స్పెషల్ ఏంటంటే మన ఛానల్ MMZ Abaca ఛానల్లో ఉన్న ప్రేరణ మ్, కలిగించే వీడియోస్ ద్వారా కూడా వారు ప్రేరణ పొందారని చెప్తున్నారు. సో దానికి చాలా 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 సంతోషపడుతున్నామండి. చాలా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం వారికి.
ముఖ్యంగా అకాడమీతో పాటు అకాడమీ ఉన్నవి దాన్ని అవి చూస్తూ కానీ ఎక్కువ ఒక యాప్ అనేది నాకు ఎక్కువ ప్రోత్సాహాన్ని ఇచ్చింది. అదేంటంటే
మీ హయాంలో ఇప్పుడు మీరు ర్యాంక్ కొట్టారు, చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు ప్రిపేర్ అయ్యే నవయువకులకి అంటే నిరు- నిరుద్యోగులకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
సరే, ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగం కోసం కృషి చేస్తున్నారో, గతంలో రాసి కొద్దిపాటి మార్కులతో మిస్ అయి ఉన్నారో అది ఏమాత్రం కూడా ఆపకండి. ఆపేస్తే మళ్ళీ మనం మళ్ళీ అందుకోవాల్సి వస్తే మళ్ళీ లేట్ అవుతుంది. కాబట్టి ఆ ప్రిపరేషన్ను కంటిన్యూ చేస్తూనే నోటిఫికేషన్ మాత్రం వస్తాయి. అది ఎట్లా అంటే అందులో ఎలాంటి డౌట్ లేదు. మీ prepare. Good morning to everyone. నా పేరు వచ్చేసి వి రవీందర్ వి రవీందర్ మాది సిద్దిపేట. ఈ మధ్య ప్రకటించిన ఫలితాల్లో హెచ్డబ్ల్యూఓలో నాకు స్టేట్ లెవెల్లో టూ థర్టీ వన్ ర్యాంక్ వచ్చింది. అదే జోనల్కి వచ్చేసరికి చూస్తే ట్వంటీ సెవెన్. మా మేల్స్లో అందులో అమ్మాయిలకు అబ్బాయిలకు సపరేట్గా ఉంటాయి కాబట్టి మేల్స్కి వచ్చేసరికి చూస్తే ట్వంటీ ర్యాంక్ వచ్చింది. అది ఓపెన్లోనే వచ్చింది నాకు. హెచ్డబ్ల్యూకు హెచ్డబ్ల్యూకి ముందు నేను ప్రయత్నం చేసింది గురుకులంకు. అందులో కొద్దిపాటి వన్ is టూలో సెలెక్ట్ అయిన కొద్దిపాటి మార్క్స్తోని అది మిస్ అయిపోయింది. నెక్స్ట్ అదే అదే ప్రోత్సాహంతో గురుకులానికి ప్రిపేర్ అయినా. దాదాపు ఒక six months more than six months twelve hour twelve hours లైబ్రరీలోనే ఉండి, లైబ్రరీలో ఇంటి వద్ద ఉన్న లైబ్రరీ వద్దనే ప్రిపేర్ అయి అవ్వుకుంటూ హెచ్డబ్ల్యూ రాశాను. అందులో మంచి ఫలితం వచ్చింది. పోస్టింగ్ ఎక్కడ వస్తుంది అనేది ఇంకా తెలవాల్సి వచ్చింది. ప్లస్ ఆర్థికంగా కానీ ఫినాన్షియల్గా నాకు కొంతపాటు తోడ్పాటు ఇచ్చింది మాత్రం మా అక్క, మా అన్న. వాళ్ళ వాళ్ళ తోడ్పాటుతోనే నేను ఇది ఈ ఈ జాబ్ కొట్టడం అనేది జరిగింది. ప్రిపేర్ అవుతూ ఇంకొక గ్రూప్ టూలో ఒక ఉన్నతమైన పోస్ట్ కొట్టాలని ఒక ఆలోచన ఉంది. అదేవిధంగా నేను వచ్చేసరికి నా ఎడ్యుకేషన్ అంతా కూడా మా ఊర్లోనే సిద్దిపేటలోనే జరిగింది. అన్నీ కూడా గవర్నమెంట్ స్కూల్లోనే జరిగింది ఇప్పటి వరకు. ఈవెన్ పీజీ వరకు కూడా మొత్తం కూడా గవర్నమెంట్ వరకే జరిగింది. నా పీజీ వచ్చేసరికి నాది ఎంఎస్సి జువాలజీ. ఇది నేను తీసుకున్న నేను బుక్స్ ముఖ్యంగా అకాడమీతో పాటు అకాడమీ ఉన్నవి దాన్ని అవి చూస్తూ కానీ ఎక్కువ ఒక యాప్ అనేది నాకు ఎక్కువ ప్రోత్సాహాన్ని ఇచ్చింది. అదేంటంటే మోజెస్ యాప్ అనేది నేను తీసుకున్నాను. దాంతోపాటు జంగం విశ్వనాథం సార్ది కూడా తీసుకున్నాను. ఈ రెండు యాప్స్ అనేది నాకు తోడ్పాటు నా ఉద్యోగంలో ఎంతో సహకరించాయి. కొద్దిపాటి మార్క్స్తో మిస్ అయినారు అది ఆపకుండా అలానే కన్స్ట కన్ కన్సిస్టెన్సీగా ముందుకెళ్తూ ఆ ప్రిపేర్ అవుతూ కొన్ని గంటలు ఇప్పుడు ప- పడుతుంది అంటున్న కొన్ని గంటలు చేసుకుంటూ నోటిఫికేషన్ వచ్చాక కొద్దిగా మీ ప్రిపరేషన్ టైం అనేది పెంచండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆప ఆపడానికి మాత్రం ప్రయత్నం చేయకండి. అది కంటిన్యూషన్లో ఉండండి, చూస్తూ ఉండండి, అన్ని నోటిఫికేషన్లు గమనిస్తూ ఉండండి, రిలేటెడ్గా ఉన్న నోటిఫికేషన్ మాత్రం అన్ని రాస్తూ ఉండండి. ఎక్కువ టైం చేయండి. రివి- రివిజన్ మాత్రం చదివింది ఎక్కువ టైం చేయండి. మళ్ళీ కొత్త కొత్త బుక్లు అనేది ఇంకా లా- ము- ముందుకు ఎగ్జామ్ వస్తున్న కొద్దీ ఆ బుక్స్ అనేది పట్టకండి. ఏవైతే చదివిన ఉన్నాయో దాన్ని ఫోర్ ఫైవ్ టైం చూడండి. అదేవిధంగా చదివింది ఒక ఎత్తు అయితే ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రాక్టీస్ అనేది చేయండి. దాదాపు ప్రాక్టీసే మనకు విజయానికి దగ్గర చేసేదంటే అదే. మనకి ఎక్కడ ఉన్నాము, ఏ విధంగా ఉన్నాం, దాని ఎంత లోతులో ఉన్నాం, ఎక్కడ ఉండవలసిందని తెలిసేది మాత్రం అదే మాత్రం ప్రాక్టీస్లోనే తెలుస్తుంది. ప్రాక్టీస్ మాత్రం ఇది చేయకండి.
ఇప్పుడు మీ జీవితంలో మీ విజయం సాధించారు కదా, ఈ విజయంలో మీకు మోటివేట్ చేసిన విషయాలు ఏమైనా ఉన్నాయా?
అది చూస్తే ఇప్పుడు మాకు మెయిన్గా ఒక జంగం విశ్వనాథ్ సార్ కానీ, ఆ సార్కు కొంత మోటివేషన్ విషయంలో సార్ బాగా అనిపిస్తుంది. Plus Ashoka online online academy, plus ఇంకా MMZ Abaca ఆ ఛానల్లో ఎన్నో వీడియోస్, మోటివేషన్ సంబంధించిన వీడియోస్ ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా నాకు ఒక ప్రేరణగా తోడ్పడ్డాయి. ఆ ఛానల్లో ఉన్న చాలా సోషల్ పరంగా కానీ, ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఆ జీకే పరంగా చాలా అంటే ఎంకరేజ్మెంట్ కూడా చాలా. మనం ఒక ఒకనొక దశలో డిప్రెషన్కు వెళ్తుంటాం. ఒకే ఒక దశలో లోటుకు గుర గురవుతున్నాం. ఒక్కసారి ఆ వీడియోస్ వింటే మనకు తిరిగి ఉ- ఉత్సాహాన్ని పుంజుకొని మళ్ళీ ముందుకెళ్ళడంలో ఆ ఛానల్ కూడా ఆ మేడం ఆ, ఎంతగానో సహకారం, ఉమ్, ప్రేరణ తోడ్పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ జాబు రావడం వల్ల హెచ్డబ్ల్యూ నాలో ఒక ఉత్సాహాన్ని అనేది చాలా పెంచింది. నేను ఫర్దర్గా కూడా మళ్ళా రాయడానికి కూడా ఏదన్నా గ్రూప్ టూ రాయడానికి కూడా అది తోడ్పడుతూ ఉంటుంది. ప్లస్ మీరు కూడా ఏదైతే ప్రిపేర్ అవుతున్నారో అది కొనసాగిస్తూ ఉండండి. స్థి- అది స్థిరంగా మధ్యలో బ్రేక్స్ అనేది ఎట్టి పరిస్థితులు ఇవ్వకండి. ఎంత అన్నా ఏ లాస్ట్కు ఒక ఫోర్ అవర్స్ అయినా చేయండి నోటిఫికేషన్ వచ్చేంత వరకు. వచ్చాక మీరు క- పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్గా దానిపైన ఉంటూ మీ యొక్క గమ్యాన్ని అనేది, మీ డెస్టినేషన్ అనేది మీరు రీచ్ కండి. ఇది నా యొక్క చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ. డెఫినెట్గా మీరు అందరు కూడా సక్సెస్ అవుతారు, అందులో ఎలాంటి డౌట్ లేదు.